కామారెడ్డి జిల్లా బాన్సువాడలో బీజేపీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కార్యకర్తలు సైనికుల్లా పనిచేసి పార్లమెంట్ అభ్యర్థి బీబీ పాటిల్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని నాయకులు కోరారు. కేంద్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేస్తూ తీస్రీ బార్ మోడీ సర్కార్ నినాదంతో వెళ్లాలని నాయకులు అన్నారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు ప్రసాద్, గుడుగుట్ల శ్రీను, శంకర్ గౌడ్, లక్ష్మీ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోదీ గారు ఉండాలి, మూడోసారి బీబీ పాటిల్ గారు జహీరాబాద్లో ఎంపీగా ఉండాలి. కాబట్టి.
హైవేలకు ఏదైతే కేంద్రం ఉన్నటువంటి పరిస్థితిని ఆ అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఈ ఆలోచన ఆ ఆలోచన జోడై ఈ నియోజకవర్గంలో ఈ రకమైనటువంటి అభివృద్ధి జరిగిందని ఏక్ బార్ అబ్కి బార్ ఇది అందరి గుండెలో నుంచి వచ్చేటువంటి నాలుక పలికేటువంటి నినాదం ఇవాళ దేశంలో. ఈ
పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు అన్న. ఏం లేదు, ఇంతకుముందు మండల మీటింగ్లు పెట్టినప్పుడు కూడా, టౌన్ మీటింగ్, రూరల్ మీటింగ్ పెట్టినాడు కూడా ఇదే చెప్పినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత తిరిగినో నాకు తెలియదు, కానీ కనీసం ఈ నలభై ఎనిమిది రోజులైనా కనీసము ఓటర్ను వదలకుండా ఖచ్చితంగా ఉన్న కార్యకర్తలు డివైడెడ్ బై ఇండ్లు చేసుకొని కనీసము రోజువారీగా ఒక రెండు గంటలన్నా ఉదయం సాయంత్రం కలిసి ఒక రెండు గంటలన్నా మనము ఓటర్ దగ్గరికి వెళ్ళి మోడీ గారికి ఓటేయండి, కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి అని చెప్పేసి.